Hello, welcome back to my channel guys. అందరికీ జై శ్రీరామ్. అందరు ఎట్లున్నారు? సో ఈరోజైతే మేమైతే టెంపుల్కి అయితే శివాలయం అయితే దర్శించుకోవడానికి వచ్చినాం. సో ఈ టెంపుల్ అయితే మనకి చాలా బాగుంటుంది. పెద్ద టెంపుల్ ఇది, శివాలయం టెంపుల్ అంటారు. శివాలయం టెంపుల్కి అయితే మనం వచ్చేసినాం. ఎంట్రన్స్ వచ్చేసి అయితే మనకైతే ఇక్కడ గజస్తంభంతో ఉంటుంది. చూడొచ్చు, చాలా పెద్దది ఇక్కడ ఉండొచ్చు. మనకి ఇక్కడ దీపం పైన అది కనిపిస్తుంది, అక్కడ పైననైతే దీపం అయితే పెడతారనమాట టెంపుల్ టైంలో. ఇక్కడ సైడ్కి వచ్చినట్టయితే మనకి పక్కనే చూసుకోవచ్చు, మనకి ఇక్కడ హనుమాన్ అయితే మనకి దర్శనమిస్తాడు. చూడొచ్చు, హనుమాన్ దేవుడు అయితే మనకి ఇక్కడ పక్కనే దర్శనం అయితే ఇస్తాడు. ఇంకా కొంచెం అక్కడ నుంచి మనం పక్కకి వెళ్ళినట్టయితే మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇంకొక దేవుడు ఉంటాడు, నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, మనకి పక్కనే పార్వతీ దేవత అయితే మనకి దర్శనం అయితే ఇస్తుంది అనమాట. టోటల్ టెంపుల్లో మొత్తం నాలుగు దేవతలు ఉంటారు. సో ఇక్కడైతే పార్వతీ దేవతనైతే ఉంటుంది. సో చాలా బాగా అలంకరించారు దేవతకైతే అమ్మవారికి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం చాలా పెద్ద టెంపుల్ అనమాట ఇది, విశాలంగా ఉంటుంది. మొత్తం నలుగురు దేవుళ్ళు అయితే ఈ టెంపుల్లో ఉంటారనమాట. ఇక్కడ పక్కకు వచ్చినట్టయితే ఇక్కడ అమ్మవారిని చూసుకోవచ్చు మీరు. అక్కడ దేవసేన అని అమ్మవారు అయితే ఇక్కడ ఉంటుంది. సో మొత్తం మూడు విగ్రహాలు ఉంటాయి ఇక్కడ చూడొచ్చు. చాలా బాగా అలంకరణ అయితే చేశారు. చాలా బాగా అనిపించింది నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత. కింద కూడా సీతారాముల వారి కళ్యాణం అయింది కదా మొన్న, సో అక్కడ మనకైతే సీతారాముల వారిని పెట్టారు. ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ మనకి విఘ్నేశ్వర స్వామి అయితే మనకి దర్శనం ఇస్తారు. వినాయకుడు చూడొచ్చు, మీకు దగ్గరికి వెళ్ళి నేను చూపిస్తాను రండి. ఇక్కడ వినాయకుడు అయితే మనకి చాలా బాగా అప్పట్లో రాతితో చెక్కినటువంటి గణేశుడు అయితే మనకి దర్శనం అయితే ఇస్తాడు. కింద కూడా చూడొచ్చు, విగ్రహం కూడా ఉంది, చిన్న విగ్రహం కూడా మీకు కనిపిస్తుంది. సో బ్యాక్ వచ్చేసినట్టయితే మనకి టెంపుల్ సెంటర్లో మీకు గజస్తంభంకి ఎదురుగా ఇక్కడ చూడొచ్చు, గజస్తంభంకి ఎదురుగా మీరు చూసినట్టయితే ఇక్కడ మనకి శివుడు అయితే ఉంటాడనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, దగ్గరికి వెళ్ళి నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నందికి ఎదురుగా నందికి ఎదురుగా చూసినట్టయితే మీకు మీకు ఇక్కడ చూడొచ్చు, నందికి ఎదురుగా మనకి శివుడు అయితే దర్శనమిస్తాడనమాట. సో చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వస్తారు. చాలామంది భక్తుల కోరికలు అయితే శివుడు తీరుస్తారు. చాలా బాగుంటుంది గుడి అయితే, మీరు విజిట్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు, అలంకరణ అయితే శివుడికి అయితే అయిందనమాట. లోపల నుంచి అయితే మనకి ఎంట్రీ లేదనమాట. సో పంతులు అయితే బయటికి వెళ్ళినాడు, నేను మీకు ఇక్కడ నుంచే చూపిస్తున్నాను. అందుకనే మనకి శివుడు అయితే చాలా బాగా దర్శనం అయితే ఇస్తాడు. ఇక్కడికి వచ్చిన చాలామంది మొక్కులు అయితే చాలా బాగా సక్సెస్ఫుల్గా అయ్యాయని చాలామంది అయితే వస్తారు. సో చూడొచ్చు, గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది మీకు.
చాలా విశాలంగా నాలుగురు దేవతలు అయితే కూడినటువంటి ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో మీకు చూపించాను కదా ఇందాక, లెఫ్ట్ సైడ్లో గణేశుడు అయితే మనకి దర్శనం ఇస్తాడు. మనకి రైట్ సైడ్లో ముందుకు వెళ్ళినట్టయితే చూపి చూపిస్తాను చూడండి. అలాగే ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ రైట్ సైడ్లో మీకు ఇందాక నేను చూపించాను కదా సేమ్ అమ్మవారు, అదే దేవసేన అని చెప్పేసి లెఫ్ట్ సైడ్లో గణేశుడు అండ్ మనకి రైట్ సైడ్లో దేవసేన అని అమ్మవారు అయితే ఉంటుంది. సో సెంటర్లో ఇక్కడైతే మనకి పార్వతీ దేవత ఉంటుంది. చూపిస్తాను నేను మీకు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి రండి చూడొచ్చు. ఇక్కడ పార్వతీ దేవత అయితే ఉంటుంది. సో లాస్ట్గా వచ్చేసి మనకి ఇక్కడ హనుమాన్ అయితే దర్శనమిస్తారు అనమాట. సో ఇక్కడ మొత్తానికి వచ్చేసి టెంపుల్ అయితే వచ్చేసి నాలుగు దేవతలు అయితే ఉంటారు. సో మనమైతే చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. టెంపుల్లోకి వచ్చిన తర్వాతకి నాకైతే చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది. అలాగే మనం ఇంకా టెంపుల్ చుట్టూ వెళ్ళినట్టయితే చాలా విశాలమైన ప్లేస్ ఉంది ఇక్కడ. ఇక్కడ హోమం చేస్తారనమాట. ఇక్కడ చూడండి మీకు చూపిస్తాను. ఇక్కడ ఒకవేళ శివరాత్రికి కానీ ఏమైనా పండుగల టైంలో మనకైతే హోమం చేస్తారనమాట టెంపుల్లో. టెంపుల్ వెనక భాగం వచ్చేసి ఇలా ఉంటుంది మనకి, చాలా పెద్దగా ఉంటుంది చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా మొత్తం చెట్లతో గ్రీనరీ ఉంటుంది చూడొచ్చు మీరు. ఇక్కడ ఇక్కడ ఉన్నంతసేపు అయితే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా. సో కిందకు వచ్చినట్టయితే మనకి ఇక్కడ కింద చూసుకోవచ్చు, మనకి ఎంట్రన్స్ దగ్గర ఇంకా మీకు ఎంట్రన్స్ దగ్గర వచ్చే ముందు అయితే ఇక్కడ చూడొచ్చు. మనం పైకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ నవగ్రహాలు అయితే ఉంటాయి. నవగ్రహాలకు కూడా మనం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట దేవుని దగ్గర. ఇక్కడ చేసుకున్న తర్వాతకి మనం పైకి వెళ్తాం అనమాట. సో నేను మీకు ఫస్ట్ చూపించలేదు అది, తర్వాత ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నాగమ్మ దేవతనైతే అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మొక్కుకోవచ్చు, ఇక్కడ కూడా మొక్కుకుంటారు చాలామంది. పక్కకు వచ్చినట్టయితే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అనమాట అది. ఇక్కడ ధ్యాన ఇక్కడ ధ్యాన మందిరం అని చెప్పేసి మనకైతే ఇక్కడ రూమ్ అయితే ఉంటుంది. సో అదైతే ఓపెన్ లేకపోయిండే. ఇక్కడ గోళ్ళను అయితే పెంచుతారనమాట వాళ్ళు.
అండ్ ఫైనల్లీ ఈ వీడియోకి వచ్చేసి అయితే ఇంతే ఫ్రెండ్స్. అండ్ ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you friends and జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. వన్స్ అగైన్ జై శ్రీరామ్.